ఇప్పుడు దీన్ని మనము ఇట్లా రివర్స్లో ఇలా కాల్చుకుందామండి. కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కూడా. మనము నాన్లో హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. ఈరోజు నేను ఫుల్ కుకింగ్ వీడియోనే, నా లైఫ్ స్టైల్ అవన్నీ చూపిస్తున్నాను కదా. ఈరోజు వీడియో అయితే ప్రాపర్ కుకింగ్ వీడియో అనమాట. నేను ఈరోజు ఏం చేయబోతున్నానంటే గార్లిక్ బటర్ నాన్, అలాగే మష్రూమ్ కర్రీ. ఇది ఏంటంటే స్పెషల్గా రెస్టారెంట్ స్టైల్లో చేయబోతున్నాను. మేము ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా కానీ పిల్లలు ఖచ్చితంగా బటర్ నాన్ అడుగుతారు. సో అందుకోసం నేను ఈరోజు బటర్ నాన్ చేసి, అలాగే మనము దాన్ని కొంచెం హెల్దీగా ఎలా చేసుకోవాలి ఏంటి అని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటనేది కూడా మీకు చెప్తాను. సో మీరైతే వీడియో మిస్ కాకుండా చూడండి, కంప్లీట్గా వీడియో చూడండి. నా పాత వీడియోస్ కూడా మీరు వాచ్ చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీరైతే నా వీడియోస్ మిస్ అవ్వద్దు. ముందుగా మనము గార్లిక్ బటర్ నాన్ ప్రిపేర్ చేసి పెడదామండి. ఎందుకంటే ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం పిండి కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం వెయిట్ చేయాలి, అది పక్కన ఉంచేసేయాలి. తర్వాత మనం కర్రీ చేసుకుందాం. అందుకని ఇప్పుడు మనం బటర్ నాన్కి ఏ విధంగా మనం కలుపుకోవాలో చూపిస్తాను. నేను మా నలుగురికి చేస్తున్నానండి. ఒక టూ కప్స్ మైదా తీసుకుంటున్నాను. టూ కప్స్ తీసుకుందాము. మనకి ఫోర్ మెంబర్స్కి టూ కప్స్ సరిపోతాయండి మైదా. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలానే బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏదైనా పర్లేదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇది ఇట్లా మంచిగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో మనకి ఈస్ట్ కూడా వేస్తారండి. ఈస్ట్ వేసినప్పుడు మనకి ఇది బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు మనం ఇందులోకి కర్డ్ వేసుకొని కలుపుకుందాము. ఇట్లా మనం కర్డ్తోనే కలుపుకోవాలన్నమాట, వాటర్ పోయకుండా ఓన్లీ కర్డ్తోనే కలుపుకోవాలి. ఇప్పుడు నార్మల్గా మనం ఓన్లీ బటర్ నాన్ కాకుండా మనం గార్లిక్ అనేది యాడ్ చేస్తే మనకి బటర్ ఫ్యాట్ అలాగా అనుకుంటాం కదా, సో మనము ఆ ఫ్యాట్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఈ గార్లిక్ వేసాము. ఈ గార్లిక్ ఏం చేస్తుందంటే మనకి కొలెస్ట్రాల్ కానీ బీపీ లెవెల్స్ కానీ మేనేజ్ చేస్తుంది. అలాగే మనకి లివర్ డ్యామేజ్ అవ్వకుండా కూడా చూస్తుంది గార్లిక్. సో మనం అన్ని ఏ వంటలు అయినా కానీ గార్లిక్ వేసుకోవడం చాలా మంచిది. సో ఇలాంటి ఫుడ్ మనం బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ మనం చేసే వంటల్లో కొంచెం యాడ్ చేస్తూ ఉంటే మనకేంటంటే ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా కొంచెం మనం హెల్త్ కాపాడుకోవచ్చు. మనకి పెరుగు కొంచెం ఎక్కువే పట్టిద్దండి. ఇట్లా మనం పిండి మనం చపాతీకి పూరీకి ఎలా కలుపుకుంటామో అలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పెరుగు కలుపుకుంటూ ఇట్లా ముద్దగా చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇట్లాగా మనము గ్యాప్స్ కూడా వచ్చినాయి చూసారా. మనకి ఈ సోడా ఉప్పు వేస్తాం కదా, సో అందువల్ల మనకి ఇట్లా ఉబ్బుతుంది అనమాట మనం కాల్చినప్పుడు. ఇప్పుడు మనం ఇందులో కొంచెం బటర్ వేసుకుందాము. ఈ బటర్ వేస్తే ఏంటంటే ఇంకా మనకి ఈ నాన్కి ఇంకా స్మూత్నెస్ పెరుగుతుంది. అలాగే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బటర్ వేసుకుంటే మనకి ఇట్లాగా మనం పిండి కలిపినప్పుడు కొంచెం పౌడర్గా అలాగా క్లమ్స్గా లేకుండా కొంచెం ఈవెన్గా పిండి కలవడానికి మనకి బటర్ యూజ్ అవుతుంది అనమాట. అలాగే మన నాన్స్ కూడా చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇట్లాగా నీట్గా కలిపి పెట్టుకోవడమే. ఇట్లా మనకి చేతికి ఇలా అంటుకోకుండా ఉండేలాగా ఇట్లా కలిపి పక్కన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేద్దామండి. ఈలోపు మనం మష్రూమ్ కర్రీ చేసేసుకుందాము. ముందుగా నేను మష్రూమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. మనకి సేమ్ ఇది కూడా అలానే చాలా మట్టి ఉంటుంది అనమాట. సో మనం మనకి ఇవి మట్టిలో నుంచి వస్తాయి కదా మష్రూమ్స్, సో అందుకోసం మనము నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందు మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. టూ ఆనియన్స్ తీసుకుందామండి. పెద్ద ఆనియన్స్ తీసుకోండి, అవి టూ సరిపోతాయి. చిన్నవైతే త్రీ తీసుకోండి. సో ఇవి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
మనకి మష్రూమ్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఏంటంటే మనకి మన బాడీలో ఉన్న సెల్స్ని చాలా సెల్స్కి చాలా బెనిఫిట్స్, చాలా యూజెస్ మనకి మంచిగా చేస్తుంది అనమాట మష్రూమ్స్. వైటమిన్ డి ఉంటుంది. వైటమిన్ డి మనకి ఎక్కువ మనం చూస్తాం కదా ఫారిన్ కంట్రీస్లో మష్రూమ్స్ అన్నిట్లో వాడతారు మష్రూమ్స్. సో ఎందుకంటే అక్కడ మనకున్నంత సన్లైట్ ఉండదు కదా. సో ఇట్లాగా మనకి ఫుడ్ ద్వారా కూడా వాళ్ళు మనకి ఏ వైటమిన్స్ అందాలో అవన్నీ కూడా తీసుకుంటారు. మన ఇమ్యూన్ సిస్టమ్కి కూడా చాలా మంచిది మష్రూమ్స్. సో కంపల్సరీగా మీ ఫుడ్లో మష్రూమ్స్ అనేది యాడ్ చేసుకునేలాగా చూసుకోండి. మనము డైట్ అంటే మనం ఫుడ్ మానేసి అలాగే ఓన్లీ లిక్విడ్స్ తీసుకోవడము, అట్లాగా బాడీని మనం ఇబ్బంది పెట్టకూడదు. ఖచ్చితంగా మనము హెల్దీ ఫుడ్ తీసుకుంటూ మనం బాడీ ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటే మన బాడీ కానీ మన హెల్త్ కానీ చాలా మంచిగా మెయింటైన్ చేయొచ్చు. సో నేనైతే ఏ డైట్ ఏది ఫాలో అవ్వనండి, మంచిగా హెల్దీ ఫుడ్ అయితే తీసుకుంటాను. ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నా అండి, ఇట్లా మధ్యలోకి కట్ చేసుకొని ఇట్లా హాఫ్ కట్ చేసుకుందాం. త్రీ టమోటాస్ తీసుకుందామండి. కొంచెం మంచిగా పండిన టమోటాస్ తీసుకోండి. ఇవి కూడా అంతే సేమ్ ఇట్లాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. టమోటాస్ అయితే గ్రైండ్ చేస్తామండి. ఇప్పుడు మష్రూమ్స్ కట్ చేస్తున్నా అండి. ఇవి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలాగా మధ్యకి కట్ చేసుకుందాం. మష్రూమ్స్ మనకి హార్ట్కి కూడా చాలా మంచిదండి. మష్రూమ్స్ మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. మీరు సలాడ్స్ అలా చేసుకున్నా కూడా మంచిగా ఈ మష్రూమ్స్ని బటర్లో లైట్గా ఫ్రై చేసుకొని శాండ్విచెస్లో, పిజ్జాస్లో అలాగా కొంచెం మనం హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని మష్రూమ్స్ పాయిజనస్గా ఉంటాయండి, అవి కొంచెం చూసి తీసుకోండి. ఇవి మనకి న్యాచురల్గా వచ్చేవి, అలాగా చాలా మంచిది. కాకపోతే ఇదివరకు ఈ ఎప్పుడు మనకి రైనీ సీజన్లో అలాగా ఉరుములు వచ్చినప్పుడు అలాగా మట్టిలో నుంచి ఈ మష్రూమ్స్ వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి కొంచెం ఆర్టిఫిషియల్గా హార్వెస్ట్ చేస్తున్నారు. అంటే ఆ ఎన్విరాన్మెంట్స్ అవన్నీ కూడా మెయింటైన్ చేసి కల్చర్ చేస్తున్నారు అనమాట ఇవి.
ఇప్పుడు మనం మష్రూమ్ కర్రీ స్టార్ట్ చేద్దాం. ముందుగా కడాయి పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేడయిన తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైపోయిందండి. చూడండి, ఇప్పుడు మనము కొంచెం చెక్క, రెండు లవంగ, ఒక యాలుక, రెండు మిరియాలు, జీలకర్ర, కొంచెం కొంచెం ఎక్కువ మనం స్పైసీగా చేసుకోకూడదు కాబట్టి ఇవి యాడ్ చేసేసుకుందాం. అలానే ఒక ఎండుమిర్చి, ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిరకాయలు వేసేసుకుందామండి. మంచిగా ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు మనకి ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుందాము. One and half spoon ginger garlic paste వేస్తున్నాను. ఇది కొంచెం చిన్న మంటలో మనం ఫ్రై చేసుకుందాం. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం పచ్చివాసన పోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇట్లా మనకి అడుగు అంటుకుంటుంది అనమాట, అప్పుడే మనకు అర్థమవుతుంది ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు మనం ధనియా పౌడరు ఒక స్పూన్ తీసుకున్నామండి. గరం మసాలా పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి. మసాలా కారము టూ టేబుల్ స్పూన్స్, పసుపు హాఫ్ టేబుల్ స్పూను, సాల్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనము ఒక త్రీ టమాటాస్ కట్ చేసుకున్నాం కదండి, అవి కొన్ని జీడిపప్పు నానబెట్టుకున్నవి, ఇది గ్రైండ్ చేసేసుకుందాం. పేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ వేసేసుకుందామండి.
ఇట్లాగా మనం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం కర్డ్ వేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా మంచిగా మష్రూమ్స్కి మొత్తానికి ఇలా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మనము కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇలాగా కొంచెం థిక్గా ఉంది కదా, ఇంకొంచెం పోసుకుందాం. మన మష్రూమ్స్ కూడా మంచిగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటే మనకి మనకు కావాల్సిన గ్రేవీ వస్తుంది. ఇప్పుడు మనము ఒక టెన్ మినిట్స్ చిన్న మంట పైన ఉడికిచ్చేసుకుందామండి. సో అప్పుడు మన మష్రూమ్స్ కూడా మంచిగా ఉడుకుతాయి. మనము మష్రూమ్స్ ఇట్లాగా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేకపోతే మనకి రోస్టెడ్గా తినాలి, కొంచెం మష్రూమ్స్ కొంచెం క్రిస్పీగా అట్లా ఉండాలి అనుకుంటే మీరు ఇవి వేరుగా కూడా లైట్గా ఫ్రై చేసుకోవచ్చండి. వీటిలో కొంచెం ఉప్పు కారం వేసేసి కలిపేసి వాటిని లైట్గా ఫ్రై చేసేసుకొని ఇట్లాగా మనం ఎప్పుడైతే వేసామో అప్పుడే వేసుకోవాలన్నమాట. సో ఎలా అయినా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, మనం ఫ్రై చేసి అయినా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు టెన్ మినిట్స్ మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉంచేద్దాం. టెన్ మినిట్స్ అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసుకుందాము. చూడండి చాలా బాగా వచ్చింది కదా. లాస్ట్లో మనము ఉప్పు ఒక్కసారి టెస్ట్ చేసుకుందామండి. కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కూడా. మనము నాన్లో కూడా కొంచెం వేసాం కదా, సో అందుకని ఇది కొంచెం తక్కువగానే వేసుకోండి ఉప్పు. సో ఇది మనం రైస్లో తినచ్చు, పుల్కాలో తినచ్చు, అలాగే నాన్లో మనం ఎట్లయినా చపాతీలో అలా తినచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్లోనే చేశాను నేను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనము గార్లిక్ నాన్ రెడీ చేసుకుందామండి. చూడండి పిండి ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో కదా. సో ఇప్పుడు ఈ పిండిని మనము ఒక ఫోర్ బాల్స్ లా తీసుకుందాం ఇట్లాగా నాన్స్కి. చాలా సాఫ్ట్గా వచ్చినాయండి.
సో ఇలాగా మన ఫోర్ నాన్స్కి ఇట్లాగా ఫోర్ బాల్స్ ఇట్లా రెడీ చేసి పెట్టుకొని మనం స్టార్ట్ చేసేద్దాం నాన్స్. ఇప్పుడు ఈ ఫోర్ బాల్స్ ఇట్లా దీనిలో పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని మనము ఏదైతే చేస్తామో అది తీసుకొని మిగతా వాటికి మూత పెట్టేసి ఉంచాలి, డ్రై అవ్వకూడదు. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా పిండిలో ముంచుకొని ఇట్లాగా మనము చేత్తో ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. ఒక నాన్కి రెండు గార్లిక్ వేస్తున్నానండి. ఇట్లా తొక్కు తీసేసుకొని మనము ఇలాగా మన గార్లిక్ ఇలా తురుముకున్న తర్వాత కొంచెం ఇలా కొత్తిమీర వేసేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇందులో డిప్ చేసుకొని ఇట్లాగా రౌండ్ షేప్లో కాకుండా ఇట్లా షేప్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా మనం ఓవెల్ షేప్లో చేసుకోవాలన్నమాట. ఇట్లా మనం స్టిక్ రోలర్ కూడా తీసుకొని చేసుకోవచ్చు. కొంచెం మందంగానే చేసుకోవాలి, మరి మనం పలచగా చేసుకోకూడదు. బట్ షేప్ అయితే ఒకసారి చూసుకోండి, ఇట్లా ఓవెల్ షేప్లో. ఇప్పుడు దీనిపైన మనం మళ్ళీ కొంచెం కొత్తిమీర ఇట్లాగా వేసుకుందాము. అప్పుడు మనకి చూడ్డానికి లుక్ వైజ్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మనం ఇట్లాగా రోల్ చేసుకుందాం. ఇట్లా రోల్ చేసుకున్న తర్వాత ఇట్లా వెనక్కి తిప్పుకోవాలండి. తిప్పుకొని మనము ఈ వైపు కొంచెం వాటర్తో ఇలా తడుపుకోవాలి. ఇలా తడుపుకొని పెనం పైన వేస్తే ఏంటంటే అతుక్కుంటుంది, అప్పుడు మనకి మంచిగా కాలుతుంది అనమాట నాన్.
ఇప్పుడు మన పెనం హీట్ అయిపోయిందండి. మనము ఐరన్ తవా కానీ నాన్ స్టిక్ తవా కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఐరన్ దానిలో అయితే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు మనం తడి అంటించుకున్నాం కదా, ఈ వైపుని మనము కింద వైపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి పైన బబుల్స్ లాగా వస్తాయండి, అంతవరకు మనం అట్లా ఉంచుకుందాము, కాల్చుకుందాం. దీన్ని ఇంకో వైపు తిప్పుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనము ఇట్లా రివర్స్లో ఇలా కాల్చుకుందామండి. సో ఇలాగా ఇది మనం ఇట్లా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇట్లా వేడిగా ఉన్నప్పుడే మనం బటర్ దీనిపైన వేసుకుందామండి. ఇలా పూసేసుకుందాం బటర్. బటర్ పూస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది మనకి. సో అలానే ఇప్పుడు మన గార్లిక్ బటర్ నాన్ ఇప్పుడు ఫోర్ కూడా రెడీ చేసేసుకుందాము. ఒకటి రెడీ అయిపోయింది, ఇంకొక మూడు కూడా రెడీ చేసేసి చూపిస్తాను. నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో గార్లిక్ బటర్ నాన్ అలాగే మష్రూమ్ కర్రీ చేసి చూపించాను కదండి. చాలా టేస్టీగా వస్తుంది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మేమైతే టేస్ట్ చేయబోతున్నాము. పిల్లలు మష్రూమ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్గా తినరు కదండి, మనం ఇట్లాగా వాళ్ళకి ఇష్టమైన బటర్ నాన్ చేసి ఇలా మనం కర్రీ పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. చాలా మంచి ప్రోటీన్ ఫుడ్, ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే టేస్టీగా చేసుకొని తినండి. బాగా వచ్చిందండి, అన్ని ఉప్పు అన్ని కరెక్ట్గా సరిపోయినాయి. మనం నాన్ చేసుకుంటాం కాబట్టి దీనిలో ఉప్పు వేసుకుంటాము, కూరలో ఉప్పు వేసుకుంటాం కాబట్టి కూరలో తక్కువగానే వేసుకోవాలి ఉప్పు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye.
Bye.